నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే నివాసంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే జయపాల్ యాదవ్ మాట్లాడుతూ హన్మకొండ జిల్లా ఎలకతుర్తిలో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయడానికి ముందస్తుగా ఈ సభాముఖంగా అందరికీ బాధితులు అప్పచెప్పడం జరిగిందన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రచారను మోసం చేసి లేనిపోని మాటలు చెప్పి గద్దెక్కారని ఆరు హామీలు ఒకటి కూడా సభ్యంగా అమలు చేయడం లేదని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఫ్లోర్ ఫోర్ ట్వంటీగా మిగిలిపోయిందని అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుస్తుందని భారత రాష్ట్ర సమితి రథోత్సవ బహిరంగ సభలకు లక్షలాదిగా తరలి రావాలి అంటూ ఆయన పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు జై తెలంగాణ జై కేసీఆర్ ఈరోజు కలుపుతి పట్టణంలో నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన కల్వకుర్తి కల్వకుర్తి మున్సిపాలిటీ బెల్దొండ మండలం చారగొండ మండలం కార్యకర్తల సమీక్షా సమావేశము నిర్వహించడం జరిగింది ఈ సమీక్షా సమావేశానికి గ్రామ స్థాయి గ్రామ కమిటీలు మండల స్థాయి కమిటీలు గతంలో ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి సర్పంచ్లు ఎంపీటీసీలు ఎంపీపీలు ఎంపీటీసీలు మున్సిపల్ చైర్మన్సు కౌన్సిలర్స్ అనుబంధ సంస్థలు ఎస్సీ ఎస్టీ బీసీ మహిళా మైనార్టీ యువత రైతు అనుబంధ సంస్థలు కూడా ఆహ్వానించగలిగింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎల్కటూర్పి వరంగల్లో జరిగేటువంటి బహిరంగ సభ ఆ బహిరంగ సభను విజయవంతం చేయడానికి ముందస్తుగా ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకొని ఈ సమావేశాన్ని అందరికీ కూడా బాధ్యత ఇవ్వడం జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు మరి కల్వకుంట్ నుంచి పార్టీ నిర్దేశించిన ప్రకారంగా అధ్యక్షుడు ఆదేశించిన ప్రకారంగా సుమారు ఒక మూడు వేల మంది నాయకులను కార్యకర్తలను ప్రజాప్రతిని తీసుకెళ్ళడం జరుగుతుంది ఇందు గురించి కల్వకుర్తి ఆర్టీసీ బస్సు నుంచి ముప్పై ఐదు బస్సులను బుక్ చేయడం జరిగింది దానికి తోడు గ్రామ గ్రామాల మండల స్థాయిలో మున్సిపల్ స్థాయిలో ఆ విధంగా ఉన్నటువంటి మన నాయకుల దగ్గర ఉన్నటువంటి ఫోర్ వీలర్స్ ఇవన్నీ కార్లు కానీ లేకుంటే డీసీఎంలు కానీ లేకుంటే ఇన్నోవాలు కానీ ఫార్చునర్స్ కానీ స్కార్పియోలు కానీ అలాంటి వాహనాలు కూడా సంప్రదించుకోవడం జరుగుతుంది సుమారు ఒక మూడు వందల వారాలు ఆ గ్రామ స్థాయి నుంచి మన స్థాయిని సేకరించడం అది కూడా సరిపోకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ బస్సులు కానీ ఆ రోజు సన్నే ఉంటుంది కాబట్టి స్కూల్లలో ఉన్నటువంటి బస్సులు కూడా బుక్ చేసుకోవడం జరుగుతుంది వీరికి పోవడానికి గ్రామంలో ముందుగా బయలుదేరి ముందు ఆ గ్రామంలో ఉన్నటువంటి పార్టీ పతాకాన్ని ఆవిష్కరించుకోవడం జరుగుతుంది పార్టీ పతాకాన్ని ఆవిష్కరించుకొని ఎవరి మండలంలో ఎవరి మున్సిపాలిటీలో ఉన్నటువంటి వారందరూ కూడా అక్కడ చేరుకొని అందరూ కూడా కట్టాలు చేరుకోవడం జరుగుతుంది అక్కడ అందరూ కూడా టిఫిన్ సౌకర్యము మరి ఉపహారం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అక్కడ నుంచి ఉపహారాల నుంచి మన వరకు ర్యాలీగా వెళ్ళడం జరుగుతుంది ఆ భోనగిరిలో అందరి కూడా ఆహార సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆ విధంగా మంచినీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం అక్కడ ఎకబుర్తిలో జరిగేటువంటి బహిరంగ సభకు కరోగు నుంచి వెళ్ళేటువంటి మా నాయకులు మా కార్యకర్తలు మేము మూడు గంటల వరకే అక్కడికి చేరుకునే ప్రయత్నం చేస్తున్నాం